హాయ్ ఫ్రెండ్స్, మనిషి ఎంత గొప్పవాడైనా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించినా అంతకన్నా గొప్పదేంటో తెలుసా? అతని జననం. ఒక బిడ్డ పుట్టడానికి ముందే ఆ పుట్టుకకు కారణమైన విధానమంతా కొన్ని సంవత్సరాలకు ముందుగానే మొదలవుతుంది. అది ఒక మగువ దేహంలో. మనం ఈ విధానాన్ని అంతటినీ మొదటి నుంచి మొదలు పెడితే మహిళల్లో ఓవం పూర్తిగా తయారవడానికి 60 రోజుల సమయం పడితే మగవాడి వీర్యకణం స్పెర్మ్ కేవలం 7 రోజుల్లో తయారవుతుంది. నిజానికి రెండూ కలవడం అనే ప్రక్రియ చాలా ముఖ్యమైంది. ఓవం విడుదలైన తర్వాత అదే రోజు ఓవరి నుంచి యాంపులరీ ఇస్త్మిక్ జంక్షన్కి చేరుతుంది. అక్కడ మాత్రమే స్పెర్మ్కి అవకాశం ఉంటుంది. స్పెర్మ్ కేవలం 2 రోజుల్లో ఆ జంక్షన్కి చేరుకోవాలి, ఓవంతో కలవాలి. లేకపోతే అది ఋతుక్రమంలో కలిసిపోతుంది, బయటకొచ్చేస్తుంది. ఇక అక్కడి నుంచి అసలైన రేస్ మొదలవుతుంది. రెండూ కలవడం అంత తేలికేం కాదు, ఎందుకంటే ఓవంకి ఇక్కడ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. 300 మిలియన్ స్పెర్మ్స్లో ఏది కావాలో ఎంచుకునేందుకు అన్ని వీర్య కణాల్లో ఏవి ఫిట్గా ఉన్నాయో అవి మాత్రమే ముందుకెళ్లే అవకాశాన్ని దక్కించుకుంటాయి. ముందుగా మహిళల శరీరంలోని బాడీగార్డ్స్ అంటే తెల్ల రక్త కణాలు వీర్య కణాల్ని పరాయి వాటిగా భావించి వాటి మీద అటాక్ చేస్తాయి. అంతేకాదు, గర్భసంచి పైన ఉన్న ఫాలోపియన్ ట్యూబ్ వీర్య కణాల్ని ముందుగా ఎంచుకుంటుంది. అలా ఎంచుకున్న తర్వాత అక్కడ ఉన్న ద్రవంతో సహా ఆ వీర్య కణాల్ని కిందకి జారవిడుస్తుంది. కాబట్టి అక్కడ కూడా ఫైట్ చేయాల్సిందే. దారి అంతా చాలా కష్టంగా ఉంటుందని స్పెర్మ్కి ముందే తెలుసు. అందుకే మగ శరీరం 300 మిలియన్ వీర్య కణాల్ని సృష్టిస్తుంది. కనీసం ఒక్కటైనా ఓవంతో చేరి కలవడానికి ఛాన్స్ ఉంటుంది. స్త్రీల వ్యాగినా ఈ ప్రక్రియకి చాలా స్మూత్గా తయారవుతుంది. చివరి వరకు పోరాటానికి, ఎనర్జీని అలాగే ఉంచటానికి సెమినల్ వెసికల్ గ్లాండ్స్ సెమెన్లో ఫ్రక్టోస్ని విడుదల చేస్తాయి. వ్యాగినా దగ్గర ఉండే pHను న్యూట్రల్ చేయడానికి ప్రోస్టేట్ గ్రంథులు కొన్ని బఫర్స్ను విడుదల చేస్తాయి. అంటే మహిళ శరీరంలోని ఇంత క్లిష్టమైన దారికి వెళ్ళటానికి మగ శరీరం కూడా కృషి చేస్తుంది. ఇక అక్కడి నుంచి అసలైన రేసు మొదలవుతుంది. ఒకవేళ 62వ రోజు మేల్ అండ్ ఫీమేల్ మధ్య సెక్స్ జరిగితే వ్యాగినాలో సెమెన్ డిపాజిట్ అవుతుంది. వీర్య కణాలకి శక్తి అనుసారంగా ఓవరీ దగ్గరికి వెళ్ళటానికి కేవలం 30 సెకండ్లు మాత్రమే టైం ఉంటుంది. నమ్మడానికి కొంచెం విడ్డూరంగా ఉన్న 300 మిలియన్ వీర్య కణాల్లో కేవలం 100 మాత్రమే ఈ రేసులో గెలుస్తాయి. అయితే విజేత మాత్రం కేవలం ఒక్కటే వీర్యకణం. అది మాత్రమే ఓవం యొక్క 2 పొరల కవచం కరోనా రేడియాటా జోనా పెలూసిలాను చీల్చుకుని లోపలికి వెళ్తుంది. ఓవంతో సంభోగం జరపడంలో సఫలమవుతుంది. ఇక ఆ తర్వాత రెండో దానికి ఛాన్స్ ఉండదు. ఒకసారి ఒక వీర్యకణం లోపలికి వెళ్ళిన తర్వాత దారి మూసుకుపోతుంది. విజేతగా నిలిచిన స్పెర్మ్ మాత్రం 62 రోజు దాటిన తర్వాత ఓవంతో కలిసి జిగోట్గా మారుతుంది. జిగోట్ అంటే 9 నెలల తర్వాత పరిపూర్ణమైన వికాసవంతమైన బిడ్డగా మారే ఒక కణం అని చెప్పాలి. అయితే ఇక్కడితోనే ఈ రేసు ఆగిపోలేదు, ఇంకా ముందుకు వెళ్ళాలి. తయారైన జిగోట్ యుటెరస్ లోపలికి వెళ్ళి చేరాలి. యుటెరస్లో ఉండే తెల్ల రక్త కణాలు ఇప్పటికీ కూడా దాన్ని పరాయి వస్తువుగానే భావించి అటాక్ చేస్తూనే ఉంటాయి. ఈసారి మాత్రం జిగోట్ పూర్తిగా సిద్ధంగానే ఉంటుంది, ఎందుకంటే దాని దగ్గర రక్షణ కవచం ఉంటుంది.
ఇక్కడ నుంచి అసలు కథ మొదలవుతుంది. 7వ రోజు తర్వాత జిగోట్ బ్లాస్టులాగా మారుతుంది. ఇదే రూపంలో ఇంప్లాంటేషన్ కోసం గర్భసంచి లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. అయితే అప్పటికీ ఋతుక్రమం జరిగి 23వ రోజు దాటితే బ్లాస్టులా యుటెరస్ లోపలికి వెళ్లి నాటుకుపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇక అక్కడితో మహిళలకు ఋతుక్రమం ఆగిపోతుంది. అంటే ప్రెగ్నెంట్ అయింది అని అర్థం. ఇక్కడితో రేస్ అయితే ముగుస్తుంది కానీ కథ కాదు. ఎందుకంటే అలా నాటుకుపోయిన బ్లాస్టులాకి సరైన పోషకాహారం ఇవ్వాలి. ఇక అప్పుడే తయారవుతుంది ప్లాసెంటా. బ్లాస్టులా తయారైన 7వ రోజుని కవచం రూపంలో కొన్ని కణాలు దాని చుట్టూ సిటోట్రోఫిక్ బ్లాస్ట్గా పేరుకుంటాయి. అభివృద్ధి చెందుతున్న ఎంబ్రియో ప్లాసెంటా పేరుతో ఒక భాగం తయారవుతుంది. ప్లెసెంటాకి ప్రాథమికంగా 2 దారులుంటాయి. ఒకటి ఫోటస్కి కావలసిన ఆహారాన్ని, అలాగే అందులో నుండి కార్బన్ డయాక్సైడ్ని, వ్యర్థాల్ని బయటకు పంపించే సాధనంగా మారుతుంది. మరొక దారిలో మెటర్నల్ బ్లడ్ ఉన్న ఆహారం oxygen central umbilical vein foetus దాకా చేరడానికి ఉపయోగపడుతుంది. ఫోటస్ అభివృద్ధికి అలా దోహదపడుతుంది. అంటే ప్లాసెంటా సహాయంతోనే బిడ్డ ఆహారం తీసుకోవటం, వ్యర్థాల్ని బయటకు తీసేయటం, ఆక్సిజన్ని తీసుకోవటం, కార్బన్ డయాక్సైడ్ బయటకు వెళ్ళటం అన్నీ జరుపుకుంటుంది. అందుకే ప్లెసెంటాని ఉపయోగించి ఇప్పుడు వైద్యులు సరికొత్త విధానాన్ని ఉపయోగిస్తున్నారు, స్టెమ్ సెల్ డెవలప్మెంట్. తర్వాత జీవితంలో ఎటువంటి ఇబ్బంది కలిగినా ఈ స్టెమ్ సెల్స్ని ఉపయోగించి పూర్తి భాగాల్ని తయారు చేసుకోవచ్చు. మన శరీరంలోనే అవసరమైతే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇందుకు మన శరీరం కూడా అడ్డు చెప్పదు. ఎందుకంటే అప్పటికే మన శరీరం వీటిని రిజిస్టర్ చేసుకుని ఉంటుంది. అసలు అవన్నీ మన శరీరంలోవే. ఇక 15 రోజుల తర్వాత ప్లెసెంటా రూపుదిద్దుకున్న అనంతరం బిడ్డ శరీర భాగాలు తయారవటం మొదలవుతాయి. దీన్ని బ్లాస్టులేషన్ అంటారు. బ్లాస్టులాలోని కొన్ని కణాలు ఇన్నర్ సెల్ మాస్ ఇప్పటి వరకు స్టెమ్ సెల్స్కి గోళాకారంగా ఉంటాయి. అవి 3 పొరలుగా తిరిగి ఏర్పడతాయి. అవే ఎక్టోడర్మ్, మెసోడర్మ్, ఎండోడెర్మ్. ఇవి జన్యు సంకేతాల్ని అందుకోవడానికి ఒక పలక ఆకారంలో ఏర్పడతాయి. అవే జెనెటిక్ మేకప్కు, సెల్ సిగ్నలింగ్కి, ఒక్కో కణం ఒక్కొక్క శరీర భాగంగా బిడ్డకి రూపుదిద్దుకోవడానికి సహాయపడతాయి. కొన్ని రోజుల తర్వాత ఎక్టోడర్మ్ నర్వస్ సిస్టమ్ చర్మంగా రూపుదిద్దుకుంటుంది. ఎండోడెర్మ్ కణాలు బిడ్డ లోపల శరీర భాగాల్ని ఏర్పరుస్తాయి. వీటన్నిటిలోనూ అతి ముఖ్యమైన భాగాలు ఒకటి గుండె, మరొకటి మెదడు. 30వ రోజు brain tube, neural tube, notochord, గుండె భాగమైన ఎోర్టా యొక్క ప్రాథమిక రూపాలు ఏర్పడుతూ ఉంటాయి. గుండె ఇంకా మెదడు ఏర్పడడం మొదలైన తర్వాత మిగిలిన శరీర భాగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఫోటోస్లో గుండె శబ్దంతో పాటు రక్తం కూడా ప్రవహించడం మొదలవుతుంది. ఆ తర్వాత అందులోకి ప్రాణం వస్తుంది. 31వ రోజు నుంచి సమాంతరంగా బిడ్డ శరీర భాగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఓర్టాలు గుండెకి ఏవైతే ప్రాణం పోస్తాయో ఒకదానికొకటి దగ్గరికి వస్తూ ఉంటాయి. ఆ తర్వాత రెండు కలిసిపోయి ట్యూబులర్ మస్కులర్ రీజన్గా ఏర్పడతాయి. అలా ఏర్పడ్డ కొన్ని క్షణాలకి గుండె మొదటి శబ్దం వినబడుతుంది. అంటే గర్భవతి అయిన 5వ వారం నుంచి బిడ్డ యొక్క గుండె చప్పుడు మనం వినవచ్చు. కానీ ఆ గుండె చప్పుడు ఇప్పటికీ కూడా ర్యాండంగానే ఉంటుంది. అయితే అప్పటికీ మెదడు పూర్తి తరహాలో తయారవ్వదు. గుండె చప్పుడు మెదడు ఆధీనంలో ఉంటుందని మనందరికీ తెలుసు. నోటోకార్డ్ న్యూరల్ కణాల్ని అభివృద్ధిపరిచి ప్రతి శరీర భాగానికి కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ఆ నెట్వర్క్ బ్రెయిన్కి మిగిలిన శరీర భాగాల్ని కూడా కనెక్ట్ చేస్తుంది.
ఇప్పుడు లార్వాగా ఉన్న ఫోటస్ బల్గ్ అవుతూ చేతులు కాళ్ళు ఏర్పడతాయి. ఇదంతా 40 నుంచి 45వ రోజు వరకు జరిగే ప్రక్రియ. అందులో ఉన్న డార్క్ ఏరియా కళ్ళుగా రూపుదిద్దుకుంటుంది. ఇక ఇక్కడ నుంచి బ్రెయిన్ డెవలప్మెంట్ మొదలవుతుంది. 40 నుంచి 44వ రోజు వరకు న్యూరాన్లు పెరుగుతూ ఉంటాయి. గుండె యొక్క ట్యూబులర్ రీజన్స్ ఎస్ ఆకారంలో వంగి 2 ఆర్టికల్స్, 2 వర్టికల్స్గా మార్పు చెందుతాయి. అప్పుడే చేతులు, కడుపు కూడా ఏర్పడటం మొదలవుతుంది. చేతులు, కడుపు, గుండెలో కాంట్రాక్షన్స్, రిలాక్సేషన్స్, వాల్వ్స్ ఏర్పడటం అన్నీ ఈ సమయానికి జరిగిపోతుంది. హార్ట్ బీట్ కూడా 110, 170 బీట్స్ పర్ సెకండ్ ఉంటుంది. న్యూరల్ ట్యూబ్స్ ఒక దగ్గరికి వచ్చి spinal cord, fore brain, mid brain, hind బ్రెయిన్గా రూపుదిద్దుకుంటుంది. ఇక ఇప్పుడు బిడ్డకు ప్రాణం వచ్చే క్షణం వచ్చేసినట్టే. దీన్నే కాన్షియస్నెస్ అంటారు. గుండె ఇంకా మెదడు పూర్తిగా సిద్ధమైనట్టే. పూర్తి శరీర భాగాల్ని వాటి ఆధీనంలోకి తీసుకుంటాయి. అందువల్ల ఇప్పుడు బిడ్డ కాన్షియస్లోకి వచ్చినట్టు అవుతుంది. బ్రెయిన్ యొక్క సాఫ్ట్వేర్ శరీరం అనే హార్డ్వేర్లో ఇన్స్టాల్ చేసినట్టు. ఈ భావన ప్రతి తల్లి అర్థం చేసుకుంటుంది. బిడ్డ బ్రెయిన్ కూడా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక శరీర భాగాలన్నీ పూర్తి తరహాలో తయారైపోతాయి. ఇక ఇక్కడితో మొదటి 3 నెలలు పూర్తయిపోయినట్టే. రెండవ టైమ్స్టర్లో ఫోటస్ తల్లి కడుపులో కదలటం, పల్టీలు కొట్టడం లాంటివి చేస్తూ ఉంటుంది. నాలుగో నెల చివరిలో లేదా ఐదవ నెల మొదట్లో బిడ్డ కండరాలు బలం పుంజుకుంటూ ఉంటాయి. దాంతోపాటు బ్రెయిన్ సిగ్నలింగ్ కూడా ప్రారంభం కావడంతో కడుపులో తనటం మొదలవుతుంది. ఇది ప్రతి తల్లి స్పష్టంగా అనుభవిస్తుంది. ఇప్పటి నుంచే ఫోటస్ తల్లి ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటూ తల్లిని గుర్తుపట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ సమయంలోనే తల్లులకు మంచి సంగీతాన్ని వినమని, బిడ్డతో అప్పుడప్పుడు మంచి మాటలు మాట్లాడుతూ ఉండమని వైద్యులు సలహా ఇస్తారు. తల్లి మాట్లాడే ప్రతి మాట వైబ్రేషన్గా బిడ్డ చెవిని చేరుతుంది. తల్లి తీసుకునే ఆహారాన్ని ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ రూపంలో బిడ్డ రుచి చూడడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో బిడ్డతో మాట్లాడుతూ ఉండటం వల్ల తల్లికి బిడ్డకి మధ్య బంధం బలపడుతుంది. అందుకే కడుపులోంచి బయటకు వచ్చిన తర్వాత ఎన్ని శబ్దాలు ఉన్నా తల్లి వాయిస్ మాత్రమే బిడ్డకి ప్రశాంతతనిస్తుంది అంటారు. ఆ తర్వాత చెస్ట్ డయాఫ్రాగ్లో కాంట్రాక్ట్ రిలాక్స్ అవ్వడానికి సిగ్నల్స్ ఇస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఊపిరి తీసుకోవడం కోసం ప్రాక్టీస్ మొదలవుతుంది. ఈ టైంకి సెకండ్ ట్రైమ్స్టర్ పూర్తవుతుంది. థర్డ్ ట్రైమ్స్టర్ మొదలవడంతోనే న్యూరల్ యాక్టివిటీస్, బ్రెయిన్ యాక్టివిటీస్ మొదలవుతాయి. బ్రెయిన్ సైజ్ పెరుగుతుంది. 126వ రోజున బ్రెయిన్ సైజ్ 34 ml ఉంటే సరిగ్గా 100వ రోజున అంతకు పదింతలవుతుంది. ఎందుకంటే బ్రెయిన్ ఇప్పుడు పూర్తి బాధ్యతను తీసుకుంటుంది. అన్ని శరీర భాగాలు తయారైపోయినా కేవలం లంగ్స్ మాత్రమే ఇంకా పూర్తి స్థాయిలో తయారవ్వవు. అది ఎందుకు అనేది ఏ శాస్త్రవేత్త కూడా ఇంతవరకు చెప్పలేకపోయారు. ఊపిరితిత్తులు డెవలప్ అవడంతో ఇక ప్రాసెస్ అంతా పూర్తయినట్టే. ఫెటల్ లంగ్ ప్రొటెక్షన్ ప్రొడ్యూస్ చేసే ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ వల్ల పురిటి నొప్పులు మొదలవుతాయి. అయితే ఇందుకు కూడా సరైన ఆధారం లేదు. ఏది ఏమైనా పురిటి నొప్పుల బాధ మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఎండోమెట్రిక్ కాంట్రాక్షన్ రాగానే తల్లి యొక్క పిట్యూటరీ గ్రంథి ఆక్సిటోసిన్ హార్మోన్ భారీ మొత్తంలో విడుదలవుతుంది. బిడ్డ బయటకు వచ్చేంత వరకు ఇలా ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. బిడ్డ బయటకు వచ్చిన 2 నిమిషాల తర్వాత ప్లాసెంటా బయటకు వస్తుంది. ప్లాసెంటా నుంచి మూడవ ట్రిమిస్టర్లో తల్లి నుంచి బిడ్డకి యాంటీబాడీస్, బిడ్డ నుంచి స్టెమ్ సెల్స్ తల్లికి అందుతాయి. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారు. అది ఇలా బిడ్డ క్షేమంగా బయటకు వస్తుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.